తెలంగాణ గడ్డ మీద పుట్టినటువంటి ప్రతి ఒక్కరి వ్యక్తి డిఎన్ఏలో ఉంది.
తెలంగాణ
కానీ దాన్ని లాఠీలతోని, బారికేడ్లతోని, ముళ్ళ కంచెలతోని, పోలీస్ పహారాలతోని, వాళ్ళ వాళ్ళ తుపాకులతోని ఈరోజు అణచివేయాలని చూస్తే ఊరుకునేటువంటి సమాజం తెలంగాణ సమాజం కాదు. తప్పకుండా తిరుగుబాటు వస్తుంది, తిరగబడతాం వంద శాతం. ఆ తిరుగుబాటు అంటే ఏందో ఈరోజు స్వయంగా అందరం కూడా చూసినాము. ఇక్కడెక్కడ నాంపల్లి పోలీస్ స్టేషన్ నుంచి మొదలు పెడితే అక్కడ బొల్లారం కాదు, టీఎస్పీఎస్సీ Tspsc దాటినాక మళ్ళీ ఒక పావు
బొల్లారం దాకా
అన్ని పోలీస్ స్టేషన్లు ఉన్నారు.
కిలోమీటర్ అర కిలోమీటర్ వరకు మొత్తం వరుసగా వ్యాన్లు పెట్టింది.
ఆ!
అంటే ఎందుకు ఇంత అభద్రతాభావం? ఆరు నెలలు అయింది కదా మీ ప్రభుత్వం వచ్చి.
ఆ!
ఆరు నెలల్లోనే ఈరోజు మొత్తం వరుసగా ఒక వంద వ్యాన్లను పెట్టి, పోలీసు మొత్తం వేల మంది పోలీసులను పెట్టి, ముళ్ళ కంచెలను పెట్టి, బారికేడ్లతో మీరు టీఎస్పీఎస్సీని కాపాడుతున్నారంటే దేనికి సంకేతం అది?
వీళ్ళని చూస్తే బాగా
అంటే పూర్తి అభద్రతా భావం.
మీరే.
నిజంగా మీలో చిత్తశుద్ధి ఉంటే ఒక మంత్రి వచ్చి స్వయంగా ప్రకటించవచ్చు కదా, మేము క్యాలెండర్ ఇస్తాము, మేము గ్రూప్ టూ ఇస్తాము, గ్రూప్ త్రీ ఇస్తామని.
అంతే. ఇంతవరకు ఒక ప్రెస్ మీట్ ఉండదు.
దాంట్లో భయం ఏంది? అంటే మీలో చిత్తశుద్ధి లేదు, మీకు ప్రణాళిక లేదు, ఏం లేదు. జాబ్ క్యాలెండర్ అంటే ఢిల్లీ ప్రణాళికలు, ఢిల్లీ టూర్లు, లేకపోతే ఎన్నికల సమావేశాలు, పార్టీ పంచాయతీలు, పదవుల పంపకాలు, ఇది అనుకుంటాను వాళ్ళ క్యాలెండర్ అంటే. క్యాలెండర్ అంటే గ్రూప్ టూ ఎప్పుడు ఇస్తారు, గ్రూప్ త్రీ ఎప్పుడు ఇస్తారు, గ్రూప్ ఫోర్ ఎప్పుడు ఇస్తారు, దీని స్పష్టత ఇవ్వని ఇవ్వమని మాత్రమే కదా మనం అడిగేది. దీంట్లో దీంట్లో ఇబ్బంది ఏంది?
సీట్ల సంఖ్య.
కాబట్టి వంద శాతం వంద శాతం రాజకీయాలకు అతీతంగా మీ పోరాటానికి నైతికంగా అదర్వైజ్ ఆల్సో మీ మద్దతుగా నిలుస్తాం, వంద శాతం నిలుస్తాం. మన జియో ఫార్టీ సిక్స్ కూడా జియో ఫార్టీ సిక్స్ రద్దు చేయమని చెప్పి జస్ట్ కొంతమంది వాళ్ళు బాధితులు, ఎందుకంటే పాపం వాళ్ళని దగ్గర కూడా రాణిస్తలేరు కాబట్టి వాళ్ళని వాళ్ళని నేను తీసుకెళ్దామని చెప్పేసి సెక్రటేరియట్కి వెళ్తే మమ్మల్ని కూడా గేటు దాటనీయలేదు.
అవునవును.
గేటు దాటనీయకపోతే ఆడ గోడకు ఆ రిప్రజెంటేషన్ అతికేసి వచ్చిన, అంటే గోడకు చెప్పుకున్నా మీ ప్రభుత్వానికి చెప్పుకున్నా ఒకటే అని చెప్పి ఆ సంకేతం పోవాలనేటువంటి ఉద్దేశంతో నేను అక్కడ వేసి వచ్చిన. జియో ఫార్టీ సిక్స్లో నేను కూడా ఇంప్లీడ్ అయ్యాను. జియో ఫార్టీ సిక్స్ కేసులో నేను కూడా ఇంప్లీడ్ అయినా, నేను కూడా వన్ ఆఫ్ the party ఇప్పుడు అందులో. తప్పకుండా దాంట్లో న్యాయపరంగా కూడా మేము పోరాటం మీ పోరాటం చేస్తాం. అదేవిధంగా మీరు పోరాడుతున్నటువంటి తీరు నిజంగా యావత్ తెలంగాణ సమాజాన్ని ఈరోజు కదిలిస్తున్నది. నేను వరంగల్ జిల్లా వాసిగా చెప్తున్నా, మా జిల్లాలో కూడా చాలామంది నాకు ఫోన్లు చేసిళ్ళు, అన్నా నువ్వెందుకు కనవల్లే అంటే, అంటే నేను మొన్న ఆల్రెడీ రెండుసార్లు నేను అరెస్ట్ అయ్యి వచ్చిన, మూడోసారి కూడా అరెస్ట్ ఎందుకు, వాళ్ళు అరెస్ట్ అయితే కూడా వాళ్ళకి మళ్ళా మళ్ళీ వాళ్ళకి మద్దతుగా వెళ్ళాలని చెప్పి నేను అరెస్ట్ కాలేదని చెప్పి చెప్పడం జరిగింది.
Gandhi hospital Mohan,
చాలా జిల్లాల్లో దీని మీద చర్చ జరుగుతున్నది, కాంగ్రెస్ పార్టీలో కూడా చర్చ జరుగుతున్నది, ప్రభుత్వంలో కూడా చర్చ జరగాలి, క్యాబినెట్లో కూడా చర్చ జరగాలి, మీ డిమాండ్లు నెరవేరాలని చెప్పేసి మేము అది మాత్రమే కోరుకుంటున్నాం తప్ప వేరే ఏం కోరుకోవట్లేదు. తప్పకుండా hundred percent will stand with you. చాలా గొప్ప పోరాటం చేసిండ్రు.
we are we are with you.
We are with you, hundred percent we are with you. చాలామంది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు కూడా.